Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఆ బాబా ఏ ఊరు మీది?
నాది తాడిమర్రి మండలం, అనంత సత్యసాయి జిల్లా, మోదలకుంట గ్రామం.
ఓకే.
ఎవరన్నా కానీ పాదయాత్ర చేస్తే మీ సమస్యలు ఏమని అడుగుతారు. ఎవరైనా తిడతారా? వాడిత్త ఇడితని ఎవరు తిడతారా? తిట్టు. దేవుని కంటే గొప్ప ఈయన జగన్ అంటే.
దేవుడి కన్నా గొప్ప.
దేవుని కంటే గొప్ప.
ఎందుకు?
నాకు ఇప్పుడు మూడు లక్షలు, నాకు ఐదేళ్లకు నా భార్యకు నాకంత అంత నాకు రాజశేఖరుడు నా కొడుకు ఆపరేషన్ చేయించినాడు ఆరోగ్యశ్రీ కింద. అయితే నా కొడుకు టైం లేక చనిపోయాడు పాపము. చనిపోయినా కూడా ఐదు వేలు డబ్బులు ఇచ్చినాడు మళ్ళా అట్లా.
అంటే ఏంటి దేవుడితో పోలుస్తున్నాను ఏంటి జగన్ని?
మాకు సాయం అయ్యి మాకు బియ్యత్త సావాలకు మన మనల్ని బతికిస్తాడు బాగా. వాడు దొంగనా కొడుకు, వాడు చంద్రబాబు వాడు మోసంనా కొడుకు వాడు. చంద్రముఖి వస్తాడు పెట్టండి కలకలకల అని వస్తాడు, గ్లాస్ తీసుకొని అందరినీ మోసం చేసి
చంద్రబాబు వస్తేనే మీలాంటి పేద ప్రజలకు మంచి జరుగుతుందంట.
ఆహాహా వాడు మోసం, నిన్ను నమ్మము బాబు, నిన్ను నమ్మము బాబు, వాడంతా మోసకాల
బాబు వస్తేనే మీలాంటి ప్రజలు భవిష్యత్తుకు బాగుంటది అంటున్నారు.
దొంగ దొంగనా కొడుకోడు కాదు. ఇప్పుడు ఎవరన్నా కానీ ఒక అసెంబ్లీ సమావేశం ఇట్లా కూర్చుంటాడా? వాడు కూర్చుంటాడా? చంద్రబాబు కూర్చుంటాడా? ఇట్లా జగన్ వస్తానే అందరికీ సమాధానం ఇస్తాడు. మన మన
జగను సైకో అంటున్నాడు జగన్ని.
ఎవడు వాడు లోకేష్ పప్పునా కొడుకో, వాళ్ళ అమ్మాయి పప్పు చేయలేదు, చింతకాయ చింతకాయ నువ్వు వేస్తానంట వానికి. మనం ఏం చేయదు, ఏం మామా అంటే వాళ్ళ అమ్మాయి అంటే వాడిని ఏమో తిక్కనా కొడుకా, వాళ్ళని ఏం చచ్చిపోయినా పాదా చేస్తాను, నీ ఏమో నువ్వు భూ భూ నువ్వు చచ్చిపోతున్నావు ఏమంటే మా అమ్మయ్య పప్పు చేయలేదు చింతకాయ కుదిరినట్టు వాళ్ళ అమ్మయ్య. మరి పప్పు యాడ తెచ్చేయాలి వానికి పప్పు వానికి?
అంటే జగన్మోహన్ రెడ్డికి భయం ఏంటో చూపిస్తాడంట లోకేష్.
ఎవరో సింహం సింగల్గా వస్తుంది, గుంపులు కట్టుకొని రాలే, సింహాలు సింగంగా వస్తుంది. వాని
ఎర్ర ఎర్ర బుక్ నేను రాసుకున్నాను, ఎర్ర బుక్లో అందరి పేర్లు ఉన్నాయి, ఎవరిని వదలను అంటున్నాడు లోకేష్.
ఎవరో ఎర్ర బుక్కులు కాదు పచ్చ బుక్కులు. వాడు పప్పు, వాడు వాని పప్పు వాళ్ళ అమ్మాయి భూ పెట్ట పప్పు చింతకాయ బిడ్డ పెడుతుందంట. మరి
మరి pawan kalyan చంద్రబాబు కలిసి వస్తున్నారు కదా
వాడేంది, వాడు వేసిన సినిమాలు తీసుకొని వాడు ఏంది, వాడు గుండు కొరికిచ్చి వాడు గుండు కొరికిచ్చినాడు పరిటాల రవి. మళ్ళీ వాడు కొరికించుకుంటాడు కత్తి వానికి, మళ్ళీ కొట్టిస్తాం వాడు వస్తే వానికి లంజానా కొడుకోని. రే.
బ్రదర్ మీ పేరు
కాటం రాజు
ఏంటి? ఫేస్ మీద జై జగన్ జై జై జగన్ రాసుకున్నావు,
ఆయన అంటే మాకు అభిమానము.
ఎందుకు అభిమానం? ఏం చేశాడని అభిమానం అంత అభిమానం?
మాకు అన్నీ చేశాడు, అమ్మ ఒడి ఇచ్చాడు, పేదలకి నలభై వేల సంవత్సరాలకి పద్దెనిమిది వేలు అమౌంట్ వేస్తున్నాడు, మాకు చాలు. ఆయన ఆసరా అన్నీ ఇచ్చాడు. చెయ్యూత
గెలుస్తాడా మరి జగన్ ఈసారి?
కంపల్సరీ కంపల్సరీ
అన్న తప్పకుండా మన మన జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారు. ఆయన పెట్టిన పథకాలు ప్రతి ఇంటికి అన్ని పథకాలు పెట్టాడు. వాహన మిత్ర అని, తర్వాత వచ్చేసి మన రైతులు చేయూత, బి ఈబీసీ నేస్తాము.
అట్లా కాదు, pawan kalyan చంద్రబాబు వీళ్ళంతా కలిసి వస్తున్నారు కదా.
మనకు ఒకరితో వద్దన్న, మా సీఎం మాకేం చేశాడు అన్నదే మేము మాట్లాడతాము. మా నియోజకవర్గం నంద్యాల ఎమ్మెల్యే శ్రీశైలం మండలము శిల్పా చక్రపాణి రెడ్డి గారు మా ఎమ్మెల్యే గారు మాకేం చేశారనేదే మేము మాట్లాడతాం. అతను మా
చక్రపాణి రెడ్డి ఈసారి ఓడిపోతాడంట కదా.
అలా ఎవరు చెప్పారండి?
ఎవరు చెప్పారు?
పోయినసారి ఆయనే గెలిచాడు, ఈసారి కూడా అతనే గెలుస్తాడు.
మీకు ఎవరు చెప్పారు?
మేము గెలిపించుకుంటాం అతన్ని.
గెలిపించుకుంటాం మేము.
అది మాట్లాడరా.
యాభై వేల మెజార్టీలో ఈసారి గెలిచినాడు.
శ్రీశైలంలో.
ఈసారి మేము ఆయనను ఓడిపించుకోము. ఎంతో మెజార్టీ, పోయినసారి ముప్పై వేల మెజార్టీ గెలిచాడు. ఈసారి అంతకంటే ఇంకొక ఇరవై వేలు ఎగస్ట్రా యాభై వేల మెజార్టీతో గెలిపించుకొని తీరుతాము ఈరోజు.